మేము నిన్న ఒంగోలు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఊరంతా తిరిగి రమ్య ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళామండి. ఇక్కడ ఎప్పుడు కూడా వెజ్ బిర్యానీ సూపర్గా ఉంటుంది. మరి ఎందుకో నిన్న బిర్యానీ అయిపోయామో లాస్ట్ లాగా ఉంది ఇది. అంత టేస్ట్ క్వాలిటీ అనేది అనిపించలేదు. మనం ఒక్కో రోజు అనుకుంటాం కదా బాగా టేస్ట్గా ఉంటుందని, ఎక్కడైతే బాగుంటుందని ఊహించుకొని ఊహించుకొని వెళ్తామో ఆ రోజైతే అక్కడ బాగుండదు. మనం ఏదైతే ఎక్కువ ఇంట్రెస్ట్గా ఒకసారి బాగుందని రెండోసారి వెళ్తే అక్కడైతే బాగుండదు. నిన్నైతే ఇది వెజ్ బిర్యానీ తిన్నాం రమ్య ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో. ఈరోజు అయితే మా ఇంట్లో కాకరకాయ ఏపుడుతో తిన్నాం. వీడియో చూడండి, కంటిన్యూగా చూడండి. మన ఇంట్లో చేసుకునేది బాగుంటుంది. గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, అందరికీ శుభ మధ్యాహ్నం. ఈరోజు మా లంచ్లో స్పెషల్ ఏంటంటే, నేను ఇంట్లో రసం పెట్టి కాకరకాయ ఏపుడు చేయమన్నా, కానీ వీళ్ళకి ఓపిక లేని పక్ష కారణంగా కాకరకాయ ఏపుడు మాత్రమే చేశారు. ఈ కాకరకాయ షుగర్ ఉన్న వాళ్ళు తింటే మంచిదంట, కానీ నేను తక్కువ తింటాను. ఎందుకు తక్కువ తింటానంటే రేటు ఎక్కువగా ఉంటున్నాయి అన్నమాట కాకరకాయలు. మా ఊళ్ళో 100 రూపాయలు 80 రూపాయలు అట్లా అమ్ముతున్నారు కేజీ. నిన్న మేము ఒంగోలు నుంచి వస్తా వస్తా పొదిల్లో ఆగాము. ఆగితే అక్కడ సోడా తాగుతుంది, మంచిది తాగుదామని ఆగాము. ఆగినప్పుడు ఏమైందంటే అక్కడ ఆవిడ కాకరకాయలు అమ్ముతుంది, గోతంలో వేసుకొచ్చుకుని రైతులు అంట వాళ్ళు పండించుకున్న కాకరకాయలు డైరెక్ట్గా వాళ్ళే తెచ్చి అమ్ముకుంటున్నారు. అమ్ముకోవడం వల్ల మనకు రేటు తక్కువకి ఇస్తున్నారు. కేజీ 40 రూపాయలకి ఇచ్చారు. కాకరకాయలు అయితే చాలా బాగుంటాయి, నాటు కాకరకాయలు.
చెప్పు.
ఎప్పుడు మనం పప్పుచారులాగా రసంలాగా అయితే కొంచెం ఎక్కువ ఫ్రై చేసుకోవాలి. మనం అన్నంలో తింటాం కాబట్టి లైట్గా ఫ్రై చేసింది మావిడ, కొంచెం మెత్తగా అయినా కూడా సూపర్గా ఉంది కర్రీ.
మెత్తగా, కొంచెం మెత్తగా.
కర్రీ కాదు ఫ్రై
అంటే చెప్పాడు నాన్న.
నువ్వు రసం పెట్టమని చెప్పావా? నువ్వు చెప్పావా? నువ్వు చెప్పావు.
చెప్పాను కదా ఇందాక నీకు.
నాన్న పెట్టమని చెప్పలా. రసంలో తింటారు.
మరి నాన్న రసం పెట్టి
నాన్న ఏం చెప్పాడు? నాకు ఇన్ని రకాలు వద్దు, నేను ఎప్పుడైనా ఒకే రకం తింటా అన్నాడా లేదా? ఆ మాట నాకు గుర్తొచ్చింది.
ఆహా! అబ్బా! ఇయాల చెప్పాడు.
నాన్న నువ్వు అన్నావా లేదా?
అన్నా, కానీ కాకరకాయ ఎప్పుడు రసంలోకి అయితే బాగుంటుందని పెట్టమన్నా.
అంటే నువ్వు ఎప్పుడు అనే మాట అదే కదా.
పెట్టమంటే ఇంక ఇప్పుడు వద్దులే కాకరకాయ వేపుడే తినండి అని చెప్పింది. నేనేం చేయాలా?
కాదు, మా నాన్న నాకైతే పోయినసారి చెప్పాడు, అమ్మాయి నేను ఇన్ని రకాలు తినను, ఏదో ఒక రకమే తింటా అన్నాడు. అందుకని నాకు అది గుర్తొచ్చి వద్దులే మనం తినలేము అనుకుని ఒక్కటే చేసా. చేపించా.
మన ఇంట్లో ఒక రకం తిన్నా బాగానే ఉంటుంది. నిన్న మేము ఒంగోలు అంతా దిగి బాపూజీ కాంప్లెక్స్లో అక్కడ ఒక బండి మీద అమ్ముతారు వెజిటబుల్ రైస్ అన్నీ.
ఎర్ర గెలుగుతుందా ఇది ఎంతకి?
కుదురుతుందిలే.
వాళ్ళు బండి మీద పెట్టి మధ్యాహ్నం తీసుకొచ్చి అమ్ముతారు ఐటమ్స్, గోపికృష్ణ థియేటర్ దగ్గర బాపూజీ కాంప్లెక్స్లో. అక్కడ వాళ్ళు మా ఆవిడ అక్కడే తినాలని కోరిక వెజ్ బిర్యానీ. సరే కష్టమైనా నేను ఇటు బైపాస్లో వచ్చి ఇంకటి తీసుకెళ్ళాను.
అసలు నువ్వు తినొచ్చా వెజ్ బిర్యానీ?
మా ఆవిడ తినకూడదు, అయినా ఆమెకు ఎందుకో చాలా రోజులు అయిందిగా తినాలని ఆశ కలిగింది. సరే వెళ్ళాం. తీరా మనం అంత ఇంట్రెస్ట్గా వెళ్తే అక్కడ వెజ్ బిర్యానీ లేదు, వాళ్ళు పెట్టలా.
అచ్చం వెజ్ బిర్యానీ కాదయ్యా. పుదీనా రైస్ ఉంటది, కొత్తిమీర రైస్ ఉంటది, పులిహార ఉంటది, సాంబార్ అన్నం ఉంటది, పెరుగన్నం ఉంటది, అన్నీ ఉంటాయి.
కర్డ్ రైస్ ఉంటుంది.
నేనేందో పెరుగన్నం తిందామని వెళ్ళింది.
నువ్వు పెరుగన్నం తింటావా?
ఆ!
నిజం చెప్పు.
నిజంగా తిందాం పెరుగు.
ఏం అసలు నిందలే పెట్టి మాటలు అవన్నీ.
జోకు.
అయితే ఇంకా అక్కడి నుంచి మళ్ళా మనం ఫస్ట్ పోయేటప్పుడు రమ్యాలు తిందామని చెప్పా. ఆహా నాకు వద్దు, నాకు అక్కడ నేను ఎక్కడ తినాలంటే అక్కడే, ఎక్కడ ఏదైనా టిఫిన్ అయినా కానీ ఆమె చెప్పిన కాడ ఒకసారి ఎక్కడ నచ్చితే అక్కడే కావాలంటది. ఇంకా రిస్క్ అయినా సరే వెళ్ళాను. అక్కడ లేకపోతే వచ్చే మేము వస్తా వస్తా మళ్ళీ బస్ స్టాండ్ సెంటర్లో రమ్య ఫాస్ట్ ఫుడ్లో మేము వెజ్ రైస్ తీసుకున్నాం. కానీ ఎప్పుడు బాగుంటుంది అక్కడ, ఎందుకు నేనైతే అది అయిపోయి ఉంటుంది. లాస్ట్ ఫైనల్ ఇచ్చారు మాకు, 50 రూపాయలు తీసుకున్నారు. కానీ అది బాగా చల్లగా ఉండే అంత టేస్ట్గా అనిపించలేదు నాకు. అయితే ఒక మంచి పని చేసాం, భోజనానికి వెళ్ళి ఒక్కరు 120 రూపాయలు ఖర్చు పెట్టి ఇబ్బంది పడే కన్నా 100 రూపాయలతో తినేసాం. ఎట్టబడి తినేసాము. నేను వీడియో ఉంది పెడతాను
దీని తర్వాత పెడదాం ఆ వీడియో.
చూడండి. 100 రూపాయలు తినేసాం. రమ్యాలు అయితే బాగానే ఉంటుంది, కానీ నేను ఎందుకు అది అంత లాస్ట్ అడుగును కాబట్టి అంత నాకు అనిపించలే, బాగాలేదు, అంత బాగాలేదు.
నాన్న నీకు ఒక విషయం తెలుసా? తినేటప్పుడు మాట్లాడకూడదు కదా, మరి నువ్వు తినేటప్పుడు వీడియోలు తీస్తున్నావు ఎందుకు?
యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది ఎందుకు
తినేటప్పుడు మాట్లాడడం వల్ల గ్యాస్ వస్తుందంట, ఆ విషయం తెలుసా నీకు?
వస్తుంది, ప్రొఫెషన్ ముఖ్యం కదా.
మన బతుకుదెరువు ముఖ్యం కదమ్మా.
అది తిన్నాక సైలెంట్గా తింటే తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు కదా.
అది రాదమ్మా, మన వల్ల కాదమ్మా అది.
నిజంగా తినేటప్పుడు మాట్లాడతా తీసుకోకూడదు.
మరి నువ్వు ఇందాక నువ్వు కూడా అదే పని కదా చేసింది వీడియో.
నేను నాలాగా నాన్నలాగా ఒక ముద్ద పెట్టుకొని చెప్పను, తిని కంప్లీట్ అయిపోయి మింగాక చెప్తా.
అబ్బా! నీ కొరువులు మా కొరువులు వద్దులే, మంచిని పెట్టు నాన్నకి.
పెరుగు ఏమైనా కావాలా? ఇదిగో కూలింగ్ నీళ్ళు ఇదిగోనమ్మా.
కాకరకాయ వేపుడు ఇలా చేసుకుంటే మిగతా ఏం అవసరం లేదండి. అంటే కొంచెం మెత్తగా చేసుకుంటే కూరలాగా కలుపుకొని తినేయచ్చు, చాలా బాగుంది.
కానీ రసం ఉంటే బాగుండేది, వీళ్ళు రసం చేయలే. కొన్ని
అయ్యే నేను చేద్దాం అనుకున్నామా కానీ ఇంకా
పప్పుచారులకైనా బాగానే ఉండేది, పప్పుచారు కూడా చేయలే.
నువ్వు అనగాక కింద కామెంట్లు పెడతారు కనీసం రసం కూడా చేయలేదని.
కాకరకాయ మరి ఏం చేస్తారు ఇంట్లో అందరు హుషారు లేని వాళ్ళు. మా అమ్మాయికి అంతంత మాత్రం ఓపిక ఏమంటే బాగాలేదు.
అంటే ఇది చేయడానికి టైం పట్టింది నాన్న. అక్కడ ఎందుకు చేయలేదంటే వీడియో తీసుకుంటున్నాము ఈ కాకరకాయ వేపుడు.
ఈ వీడియోల కోసం ఎన్నింటిని త్యాగం చేస్తున్నావు మాకు తెలుసు. వేడి వేడి
నానా నోట్లో మింగి మాట్లాడు, వినపడవు. అది
మైక్ ఉంది వినపడిద్ది,
మైకున్నా వినపడదు జనాలకి, అది నచ్చట్లా.
సర్లే.
నోట్లో పెట్టుకుని మాట్లాడద్దు, ఎన్నిసార్లు చెప్పాలని తిడుతున్నారు. ఎన్నిసార్లు చెప్పాలి నోట్లో పెట్టుకుని మాట్లాడద్దని అంటున్నారు.
పక్కన మీ అమ్మాయిని కూడా డిస్టర్బెన్స్ చేయొద్దని చెబుతున్నారు.
అది సరేలే, నోట్లో పెట్టుకుని మాట్లాడకుండా మింగి మాట్లాడచ్చు కదా. నేను డిస్టర్బ్ చేస్తేనే కదా బాగుండేది వీడియో. పిల్లలు ఉన్నది ఎందుకయ్యా డిస్టర్బ్ చేయడానికి కాదయ్యా, ఎవరు కామెంట్ పెట్టిన వాళ్ళు పిల్లలు ఉన్నదే డిస్టర్బ్ చేయడానికి, గుర్తుంచుకోండి.
రసం నేను చేద్దామంటే నాకు అన్నీ అంది వాళ్ళు, అంటే వంగకూడదు, బరువులు పట్టకూడదు. మా అమ్మాయి ఏదో కొంచెం పనితో ఉంది, సర్లే ఇబ్బంది పెట్టడం ఎందుకని కాకరకాయ వేపుడు తింటే సరిపోదు కదని సరిపెట్టుకున్నాం. అది ఇందాక ఏది చెప్తున్నావు?
తిని తిని చెప్తారు కదా.
అన్నింటినీ త్యాగాలు చేస్తున్నామని వీడియోల కోసం చెప్పేసి ఇప్పుడు.
వీడియోల కోసం చాలా త్యాగం చేస్తున్నాం. ఎందుకంటే వేడి వేడిగా అన్నం తినలేకపోతున్నాము. ఆ తర్వాత ఫుడ్ని కళ్ళ ముందు పెట్టుకుని వెయిట్ చేయాల్సి వస్తుంది.
కళ్ళ ముందు పెట్టుకుని వెయిట్ చేయాల్సి వస్తుంది.
అది 1-2 సార్లు సెట్ చేసుకోవడము, వినపడుతుందా లేదా అదొక సమస్య. ఎందుకు ఇంత కష్టపడుతున్నాము, ఇది కూడా ఒక పనే కదా. మనుషులకి ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క ఏరియా వాళ్ళు ఎలా ఉంటారో తెలుసుకోవాలని ఒక ఆతృత ఉంటుంది. మనం కూడా అంతే కదా, వేరే వాళ్ళ ఫుడ్ వీడియోలు చూస్తుంటాం, మేము కూడా అలాగే చూస్తుంటాం. కానీ చాలామంది ఏమంటారంటే మీరు తినేది ఇవన్నీ ఎందుకు పెట్టుకుంటారు అంటున్నారు. కానీ అసలు మన యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే మన జీవన శైలి, మన జీవన విధానం, మధ్యతరగతి పెద్ద ధనవంతులు ఉంటారు, వాళ్ళకి అసలు సామాన్యుల విషయాలు అసలు తెలియవు, ఇలా ఉంటుందా జీవితం అనేది తెలియదు. ఇప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది, మన వీడియోలు చూస్తుంటే ఓహో ఇలా ఉంటుందా అన్నట్టుగా ఉంటుంది వాళ్ళకి. పోనీ ఇంకా మళ్ళా మధ్యతరగతుల్లో కొంచెం పై స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా అనుకుంటారు మనం వీళ్ళ మీద కొంచెం బెస్ట్ కదా అనుకుంటారు ఇటు చూసి. కింద స్థాయిలో ఉన్న వాళ్ళు మనం వీళ్ళలాగా ఉండాలనుకుంటారు.
మా మజ్జిగ లేవా?
లేవమ్మా.
ఇలా రకరకాల అభిప్రాయాలు ఉంటారు. సమాజం అన్న తర్వాత ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క అభిప్రాయాలు కలిగి ఉంటాయి.
అదేంటిది పప్పులు మజ్జిగ చిలికేదా నాన్న?
వద్దులే,
ఆహా అని కాదు,
ఇప్పుడు నువ్వు తిరిగి నేను తినేది అయ్యేది కానీ
ఇప్పుడే నాన్న
నాన్న పండు మిరపకాయల పచ్చడి అమ్మా.
కొంచెం పండు మిరపకాయల పచ్చడి అచ్చం కాకరకాయ ఎప్పుడుతో తినలేము. మజ్జిగ పోసుకుందా అంటే మజ్జిగ లేవు. పోనీ పెరుగు అంటే నేను ప్యాకెట్ పెరిగైతే నేను ప్యాకెట్ పెరుగు నేను తిన్నాను.
తినడు మా నాన్న.
బరిపాలు కూడబెట్టి బరిపాలు పెరుగు వీళ్ళు తినరు, మేగడ పెరుగు ప్యాకెట్ పెరుగు నేను తిన్నాను, అదే సమస్య.
తినచ్చు, బాగుంటది, నేను తింటా.
అయితే మజ్జిగ తింటా, ప్యాకెట్ మజ్జిగ అయితే తింటా. కానీ ఇలా అవి కూడా చేయలేదు.
తాగుతావు
తాగుతా, అన్నం తింటాగా,
మజ్జిగ మజ్జిగ తింటా అన్నావు అంటూ.
అన్నంలో వేసుకొని తింటా. అన్నంలో వేసుకొని తినేదాన్ని తింటానే కదా, తాగేది ఏంది? ఆ పప్పుల కారం అన్నదమ్మా
వస్తున్నా నాన్న, అయిపోయింది మజ్జిగ.
వద్దులే, అన్నం కొంచెం పెట్టుకున్నా దాంట్లో అన్నం ఎక్కువ పెట్టారు ఎందుకు? ఎవరు పెట్టింది?
నేను ఎక్కువ పెట్టలేదే.
ఎందుకంత పెట్టావు?
ఇటు పెట్టు.
మా మామిడికాయలు కడిగి పెట్టావా?
కడిగి పెట్టానమ్మా, ఇంక దుడిచి పచ్చడి పెట్టడమే.
మామిడికాయ పచ్చడి పెట్టుకుని దాంతో తిన్నాం.
పెడతా, కడిగి పెట్టా.
నేను మామిడికాయలు తెచ్చి ఆ పచ్చడి పెట్టుకుంటే ఆ పచ్చడితోనే తినదు. వచ్చి మామిడికాయ పచ్చడి, కొత్త పచ్చడి బాగుంటుంది. మామిడికాయ పచ్చడి పెట్టిన తర్వాత ఒక వారం రోజులు బ్రహ్మాండంగా ఉంటుంది పచ్చడి. పండు మిరగాయల పచ్చడి కానీ పప్పుల కారం అమ్మాయి
నాన్న పండు మిరపకాయల పచ్చడి అంటే అమ్మా.
అంత అడావుడి చేయగా కానీ పండు మిరగాయల పచ్చడి పప్పుల కారం అయ్యి
మనమేగా పచ్చడి వేస్తా, తిని మజ్జిగ అయిపోయింది.
అంత ఏపుడుతో మొత్తం ఎక్కువసేపు తినలేము మనం. కొద్దిగా లైట్గా ఏపుడుతో తిన్నాను. అది ఏపుడు అనేది నంచుకోవడానికి బాగుంటుంది,
ఉల్లగడ్డ ఎప్పుడైతే ఇష్టంగా తింటారు కానీ కాకరకాయ ఎప్పుడంటే ఎక్కువ తినలేడు.
అన్నంలో తినలేము.
పచ్చడి అడుగు ఉంది, స్పూన్ ఏం సరిపోవట్లా.
నేను అసలు చెప్పిన వేరే స్పూన్ పెడతాలే.
ఇది పండు మిరగాయల పచ్చడి వేసుకొని కానిచ్చేస్తాం. ఇంకా
ఇప్పుడు కాకరకాయ ఎప్పుడు ఏమంటున్నాయి నాకు
ఏదంటే అది వేసుకొని తినాలి, తప్పదు. ఎందుకంటే మనం ఇది కావాలి అది కావాలని కోరుకుంటే ఇబ్బంది పడతాం.
దాంట్లో సరిపడేంత చాలు.
నేను అమ్మ చేసిందేమో అనుకున్నా, నేను ఉన్నాయేమో అని.
మజ్జిగ ఉంటే మజ్జిగ వేసుకొని పచ్చడి వేసుకొని తినచ్చు ఎండాకాలం.
అయినాయి నాన్న మజ్జిగ.
చిలికావా మెత్తగా? నీళ్ళు పోయి లోపల నేను చిలుకుతా.
మెత్తగా చిలికా, మెత్తగా చిలికామా, మెత్తగా చేసా. నేను చిలికితే అమ్మకు నచ్చదు నాన్న, అందుకే నేను చిలకలా.
రేపు అందుకే మా కొద్దిగా అన్నం వండి పచ్చడైనా పెట్టుకొని వస్తా. ఎందుకు ఈ తలకాయ నొప్పి? అంత అంత లెక్కల ఎండకు తిరిగి బాధపడ్డం కన్నా ఆడే ఆడని కూర్చొని ఆ పచ్చడి వేసుకుని తింటే సరిపోద్ది కదా. ఎట్ట మజ్జిగ తీసుకెళ్తాము.
అంతే. చెట్ల కింద కూర్చొని తినొచ్చు ఎక్కడో చోట.
అది అందుకే రేపు మాత్రం అన్నం తీసుకెళ్తా. ఈ బాధపడ్డం కన్నా డబ్బులు పోయి రుచిగా లేక తృప్తి లేక బాధపడ్డం కన్నా మనం ఇంటికాంచి తీసుకెళ్ళడం బెస్ట్.
మజ్జిగ వేస్తున్నా,
120 రూపాయల భోజనం బాగానే ఉంటుంది, కానీ 120 రూపాయల భోజనం మాకు వేస్ట్ అయింది.
పోసేదా?
ఒక పార్సల్ కట్టుకుని తినాలి పోయి.
అన్నం తెచ్చేదా?
వద్దులే,
చూసారా, మజ్జిగ చిలికి పోసా. మళ్ళీ మీరు కామెంట్స్ పెడతారు నాకు తెలుసు మీ సంగతి. ఉప్పు వేసేదా?
ఎయ్యి చెప్తావు
అన్నం కానీ ఉప్పు కానీ
ఏమవుతా
రవ్వంత ఉప్పు మజ్జిగలో ఉప్పు.
వద్దన్నారులే.
వద్దులే, బీపీ ఉంది అసలే.
నీకు మజ్జిగమా?
తినేయమ్మా.
అన్నదాత సుఖీ బాబు అన్నట్టు మన నోటికాడికి ఆహారం టైంకి వస్తున్నందుకు అన్నపూర్ణేశ్వరి దేవి, మాత అన్నపూర్ణేశ్వరి దేవి ప్రణామాలు.
బాగున్నాయా నాన్న మజ్జిగ?
చూశారు కదండి, ఇది ఈరోజు మా లంచ్ వీడియో. మరిన్ని మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాం. ఒక కాకరకాయ వేపుడు, కొద్దిగా పండుమిరకాయల పచ్చడి, మజ్జిగ, సింపుల్. ఆకలి అవుతుంటే ఏదైనా నోటికి వెళ్ళిపోద్ది, కానీ ఈరోజు నాకు పెద్దగా ఆకలిగా లేదు. ఆకలిగా ఉంటే ఆ కాకరకాయ వేపుడుతో లాగించేవాడిని.